అండ్ అగ్ని పరీక్షలో నెంబర్ ఆఫ్ టాస్కులు ఇప్పుడిప్పుడు కనపడుతున్నారు మాకు టాస్కుల్లో కదా!
హ్మ్. అవును. అవును.
అంటే స్టార్టింగ్ అంతా కూడా టాస్కుల్లో కనిపించలేదు అని కొంతమంది బయట పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ట్రోల్స్‌లో, మీమ్ పేజెస్‌లో అసలు ఈ అమ్మాయి కంటెంట్ ఏముంది?
అవును.
అమ్మాయికి ఎందుకు ఓటేయాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది మీ పాత వీడియో ఏదో కంప్లీట్‌గా చూడకుండా కట్ చేసి ట్రోల్ చేస్తున్నారు.
అవును. అవును.
సో, వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదైతే ఎనర్జీతో ఉన్నానో, ఇప్పుడు ఈ సీట్‌లో కూర్చొని ఏ ఎనర్జీతో మాట్లాడి ఎట్లయితే పాయింట్స్ పెడుతున్నానో, అండ్ అగ్ని పరీక్షలో కూడా I was with the same energy. First few episodes ఏంటంటే, నేను వెళ్ళడమే 3 గ్రీన్స్ వచ్చి గోల్డెన్ చైర్‌లో కూర్చున్నాను కాబట్టి, నాకు 2 ఎపిసోడ్స్‌లో మాకు గోల్డెన్ చైర్‌లో ఉన్న వాళ్ళకి టాస్క్‌లు ఉండవు. Because ఈ 6 మెంబర్స్‌తో పాటు మిగతా 9 మెంబర్స్ యాడ్ ఆన్ అవ్వాలి కాబట్టి, వాళ్ళు వాళ్ళ లెవెల్స్ ప్రూవ్ చేసుకొని ఇక్కడ రావాలి. సో, ఫస్ట్ 2 ఎపిసోడ్స్ నాకు ఎలాగూ లేదు.
హ్మ్.
మిగతా ఎపిసోడ్స్ అంటారా, నాకు అర్థమైంది జనాలు ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు నన్ను చాలా ఎక్స్‌పెక్ట్ చేసుంటారు. మా అనుష ఉంది, అట్లా ఇట్లా గేమ్ ఆడాలి ఎక్స్‌పెక్ట్ చేసుంటారు. మేబీ వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్‌కి నేను అగ్ని పరీక్షలో రీచ్ అవ్వలేకపోయానేమో. నాకు పర్సనల్‌గా ఏమనిపించింది అంటే, నేను గేమ్స్ ఆడుతున్నప్పుడు ఫర్ మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటది. అందరూ అక్కడ విన్ అవ్వడానికే వస్తారు. ఎవరేమి స్టేజ్ ముందుకు వెళ్ళేటప్పుడు ఏ ఇవాళ నాకు ఆడబుద్ధి కావట్లేదు, కొంచెం లేజీగా ఉందాము, ఏముందిలే రేపటి గేమ్లో ఆడుకుందాం చూసుకుందాం, ఆ మైండ్ సెట్తో ఎవరు ఉండరు. అందరూ ఆడడానికే వచ్చారు. కానీ ఏంటి అంటే ఒక 15 మంది రేస్లో ఉన్నప్పుడు ఒకడు ముందు ఒకడు వెనక అవుతూనే ఉంటాడు. కానీ ప్రతిసారి మనం ఫస్ట్ అవడానికి ప్రయత్నించడం అయితే ఆపంగా.
ట్రూ.
నాకు ఎక్కడో ఎక్కడో లక్ వర్కౌట్ అవ్వలేదు అనిపించింది, ఎక్కడో అనిపించింది నాకు.
హ్మ్.
ఎప్పుడు చూసినా సెకండ్లను థర్డ్లను ఫోర్త్లను ఆగిపోతున్నా, దగ్గర వరకు పోయి ఆగిపోతున్నా. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడు వర్స్ట్ ప్లేయర్ అవ్వలేదు. అలా అని చెప్పేసి నేను ఎక్కడ నువ్వు గేమ్ పెట్టట్లేదు, నువ్వు ఆడట్లేదని నేను నన్ను గేమ్లోకి వెళ్ళి తీసేసి కూర్చోబెట్టలేదు. మీరు ఎపిసోడ్స్ చూస్తే. So I did my best only. Maybe ఎక్కడో నాకు ఏదో వర్క్ అవ్వలేదు. నేను ప్రతి గేమ్లో ఏదో ఒకటి నేర్చుకుంటూ అది నెక్స్ట్ గేమ్కి పెట్టడానికి ట్రై చేశాను. సో ఒకరికి ఫస్ట్ స్టెప్ ఈజీ ఉండొచ్చు, మేబీ ఇంకొకరికి 10th స్టెప్లో అచీవ్ చేయొచ్చు, ఇంకొకరు 15th స్టెప్లో. బట్ ఆల్ the way అగ్ని పరీక్ష చూసుకుంటే I'm still in the show. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రయత్నించి ఓడిపోయిన వాడు చెడ్డవాడు కాదు. ప్రయత్నించకుండా నాకు అవ్వదు అని వదిలేసిన వాడిని మీరు బ్లేమ్ చేయాలి. నేను ఎక్కడా కూడా ఈ గేమ్ ఆడనని, ఈ గేమ్ నాకు టఫ్ అయిందని, లేకపోతే గేమ్ ఓడిపోయినా అని గేమ్ పైన కంప్లైంట్ చేసి వాళ్ళే సరిగా అలాంటివి ఎక్కడా చేయలేదు. వాళ్ళు ఫస్ట్ టాస్క్ మాకు అందరు గోల్డెన్ చైర్కి వచ్చాక ఫిజికల్ టాస్క్. నాకు తెలీదు ఇంత బక్కగా ఉన్నా మీరే చూస్తున్నారు నన్ను, బట్ స్టిల్ ఎక్కడ కూడా మనీష్ నేను వెళ్ళను, మనీష్ మా లీడర్ అప్పుడు, నేను వెళ్ళను నాకు అవ్వదు అని అనలే.
అవును.
ఆయన నన్ను నమ్మాడు, నన్ను నేను నమ్ముకుంటాను. 1 minute survive అయినా చాలు, I'm giving it up, 100% ఇస్తా 1 minute అయినా. నడ్డి రగొట్టుకునేంత పడినాను, అది ఎవరికి అనిపించలేదు. కానీ అమ్మాయి ఫస్ట్కే అవుట్ అయిందంటే ఎవడో ఒకడు ఫస్ట్ అవుట్ అవ్వాల్సిందే, కావాలని ఎవరం అవుట్ అవ్వము. స్ట్రాటజీస్ ఉంటాయి అక్కడ. నేను పవన్కి చెప్పాను, పవన్ నేను సేమ్ టీం, ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆపోజిట్ టీం, నేను మిడిల్లో ఉన్నా, వీళ్ళు నన్ను లాగేస్తారా, నువ్వు వచ్చి ఇక్కడ నిల్చుంటే అప్పుడు ఒక్క అబ్బాయి బలమే నా పైన పడుతుంది, నువ్వు ఇటు నుంచి నన్ను ప్రొటెక్ట్ చేయొచ్చు. That's how girls and boys మేము అనుకున్న స్ట్రాటజీ. అదే మిగతా అమ్మాయిల విషయంలో కూడా వర్క్ అయింది, వాళ్ళ అబ్బాయిలకు అది వర్క్ అయింది, నా టీం వాళ్ళకి వర్క్ అవ్వలేదు. Because unfortunately Pawan అటు సైడ్ నిల్చున్నాడు. కానీ మేము చేంజ్ చేసుకుందాం అనే లోపు అక్కడ జ్యూరీ అంతా లేదు ఒక్కసారి వచ్చి నిల్చుంటే చేంజ్ చేసుకోవద్దు, మేము సైలెంట్గా చేయాల్సింది, మాకు కొంచెం అక్కడ ఫస్ట్ గేమ్ కదా తట్టలేదు, అట్లా అయిపోయింది. సో పడిపోయింది పడిపోయింది అంటే నేను ఆడను అని చెప్పలేదు అండ్ ప్రయత్నించకుండా పడిపోలేదు. I tried my level best. So ప్రతి టాస్క్ అంతే, నేను ఆడాను, ఎక్కడ కూడా గివప్ చేయలేదు. మేబీ కొన్ని వాటిలలో లక్ ఫేవర్ చేయలేదు, మేబీ కొన్ని వాటిలలో సెకండ్ పొజిషన్ వచ్చి వెళ్ళిపోయాను, మేబీ కొన్ని వాటిలలో third, but still I tried. No try చేయకుండా 15 మందిలో మూడో స్థానంలో, నాలుగో స్థానంలో, రెండో స్థానంలో ఉండరు కదా, అందరూ ఫస్ట్ స్థానంలో ఉండరు కదా.
లేదు.
టైం పడుతుంది ఒక్కొక్కరి. మేబీ నా ఫోటే గేమ్స్ కాదేమో, మేబీ నా ఫోటే పర్సనాలిటీ ఏమో. So I have different perspection for the game. నేను ఇంతకుముందు రివ్యూస్ ఇచ్చేటప్పుడు కానీ, ఆడియన్స్గా కూర్చున్నప్పుడు కానీ టాస్క్లు విన్ అయ్యే వాళ్ళని లేపుతూ కూర్చోలేదు నేను. టాస్క్ ఆడుతున్నప్పుడు నీ వాల్యూస్ నువ్వు ఎంత పెట్టుకొని మాట్లాడుతున్నావు, ఒకరు నేను ట్రిగర్ చేస్తే ఎంత కిందికి, ఎంత బ్యాలెన్స్డ్గా కిందికి దిగజారినా కూడా ఎట్లా నువ్వు గెట్ ఆన్ అవుతున్నావు నీ పాయింట్స్తోని, ఇదంతా ఒక పర్సనాలిటీ టెస్ట్ అని నేను బిలీవ్ చేస్తాను. నేను ఆ పాయింట్స్ పైనే ఉన్నా, నేను నాలానే ఉన్నా, నాలానే ఆడినాను, జనాలు నన్ను చూస్తారు, ఓట్లు కావాలని నేను ఎఫర్ట్ పెట్టి ఆడాను. ఎక్కడో కొన్ని వర్కౌట్ అవ్వకపోయి ఉండొచ్చు, నా దురదృష్టానికి షైన్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ మీ అనుష మీ ఎనర్జీ అట్లనే ఉంది. ఇంకా మేబీ తనకి చాలా స్పేస్ దొరికినప్పుడు హౌస్ లోపలికి వెళ్తే ఇంకా చూస్తారేమో, కానీ ఉన్న షార్ట్ టైంలో మేబీ అవ్వలేదేమో నేను అనుకుంటున్నాను.
True. యాహ్! ఫస్ట్ 2 వీక్స్ ఎవరికైనా కొంచెం అర్థం చేసుకొని సెటిల్ అవ్వడానికే టైం పడుతుంది.
అందరికీ అన్నీ అవ్వవు కదా, ఉండొచ్చు కొంతమందికి వెంటనే అది ఆ షైన్ రావచ్చు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఒక దగ్గర ఉన్నారు, అందరి లైఫ్లో ఇది జరుగుతుంది. వెళ్ళి మీరు అనుకున్న పనులు టకా టకా అవుతుంటే మీరు ఆ జోష్లో అవ్వని పనిని కూడా చేసేసుకుంటారు. ఆ జోష్ అనేది అట్లా రన్ చేస్తుంది. మనము సెకండ్ థర్డ్ వస్తుంటే ఇంకా ప్రయత్నించాలన్న దాంట్లో ఆ విన్నింగ్ గురించి ఆలోచించాం, ఇంకా బెటర్ ఇంకా బెటర్. ఈ ఫ్లోలో వెళ్తున్నప్పుడు మన మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి విన్నింగ్ స్టిక్ తగిలితే విన్ అవ్వడం వేరు, ఓడిపోతున్న వాడు 10 సార్లు సెకండ్ రావడం కూడా is a winning streak only for me.
అవును. హ్మ్. True.
అది ఎవరు ఆలోచించట్లేదు. బట్ యా, డిసప్పాయింట్ చేసినందుకు సారీ, కానీ ప్రయత్నించకుండా అయితే డిసప్పాయింట్ చేయలేదు.
హ్మ్.
I tried my level best. నా మోకాళ్ళు కమిలిపోయాయి, నా నడుము ఆ రోజు పడ్డాక చాలాసేపు నాకు ఇట్లా షివరింగ్ వచ్చింది, బట్ స్టిల్ I tried. అది నా గేమ్ అని నేను అనుకున్నాను. ఇంకా ఒకవేళ వీళ్ళు నన్ను ఇంకా నమ్మి నన్ను హౌస్లోకి పంపిస్తే దానికంటే 100% పెట్టడానికే ట్రై చేస్తాను, కానీ దీని ఎనర్జీ కంటే కింద ఉండదు. Now I understood.
true. True.
అది నేను ట్రాల్స్ విషయంకి వస్తే చూశాను, 3 months back ఎప్పుడో చేసిన వీడియో. నేను ఏమంటా అంటే వాళ్ళకి, బ్రో నువ్వు ట్రాల్ చేసినప్పుడు ఆ వీడియో మొత్తం 2 minutes 30 seconds, 2 minutes 50 seconds ఉంది, మొత్తం పెట్టేందుకు ట్రాల్ చేయట్లేదు. ప్రీ కాంటెక్స్ట్ ఒకటి తీసుకున్నావు, పోస్ట్ కాంటెక్స్ట్ ఒకటి తీసుకున్నావు, మధ్యలో నీకు నచ్చిన మీమ్ ఒకటి యాడ్ చేసుకున్నావు. నేను అంతకంటే బెటర్గా ఎడిట్ చేయగలుగుతా, అంతకంటే బెటర్గా ట్రాల్ చేయగలుగుతా నేను తలుచుకుంటే, because my photo is talking. నేను చెప్పాలనుకుంటే సంజయ్ చెప్పుకోవచ్చు, లేకపోతే అటాక్ చేయొచ్చు. కానీ సమ్వేర్ నాకు ఏమనిపించింది అంటే ఎంతమందికి ఆన్సర్ చేసుకుంటూ కూర్చుంటావు. అదే ఒరిజినల్ వీడియోకి ఒక 3 లక్షల లైక్లు, 3 లక్షల లైక్లు, 1,00,000 షేర్లు. అందులో ఫస్ట్ మెయిన్ కాంటెక్స్ట్ చూసుకుంటే 90s kid. నా జానరే అది. నేను చాలా వరకు 90s కిడ్దే చేస్తాను. ఎందుకంటే నేను 90s కిడ్ని కాబట్టి చిన్నప్పుడు మనకు అట్లుంటుండేరా, చిన్నప్పుడు మన మమ్మీ వాళ్ళు అట్లా చేస్తుండేరా, చిన్నప్పుడు మన స్కూల్లో ఇట్లా అయ్యేదా, ఇది నా కాంటెంట్. ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి నా కాంటెంట్ ఇదే.
ట్రూ.
సో కొత్తగా ఏం వెలుగులోకి వచ్చిన కాంటెంట్ కాదు అది. సో ఆ కాంటెక్స్ట్లో అక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడిప్పుడు బట్టలు చించేసుకుంటున్నాం బిగ్ బాస్ గురించి, కానీ మన 90s కిడ్స్కి తెలిసిన రియాలిటీ షో ఏది చెప్పండి? ఓంకార్ అన్నయ్య షోస్, ఆట డాన్స్ షో, లేకపోతే మాయాద్వీపం. చిన్నప్పుడు ఎట్లుండేది, అక్కడికి వెళ్ళాలిరా,
అరే! మాయాద్వీపంకి మనం ఒక్కసారి ఎళ్లి పార్టిసిపేట్ చేస్తే ఎంత బావుంటది.
వెళ్ళాలి, ఆ డబ్బా, ఆ ఒంటికన్ను రాక్షసుని ఆ బుగ్గ వగలు కొట్టాలి, ఇట్లుండేది.
ఇంకోటి లోపల గిఫ్ట్ ఏముందో ఫైనల్‌గా చూడాలి.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు మీరు చెప్పండి, పిల్లలు ఎవరు వెళ్ళేవాళ్ళు?
యాహ్!
సెలబ్రిటీస్ పిల్లలు
మేబీ మనకు 90s kids ఉన్న వాళ్ళకే తెలుస్తది. బుర్రున్న వాళ్ళకి.
అండ్ ఎర్లీ 20sకి కూడా తెలుస్తుంది ఈ షో గురించి.
ట్రూ.
సో నేనేమనుకునేదంటే, అరే నా 90s kid జానరే కదా ఇది, ఇప్పుడిప్పుడు మనం బిగ్ బాస్ అంటున్నాం కానీ
ఆట అంటే ఆట షో వచ్చిందంటే టైంకి కూర్చునేవాళ్ళం టీవీస్ దగ్గర.
అసలు అదేంటి ఛత్రపతి బీజిఎం, ఛత్రపతి కంటే మనమే వాడాం ఆటలో, అంటే అంతా ఉండేది మనకి అప్పుడు.
ఆ! <laughs> అవును.
నేను ఒక చైల్డ్హుడ్ మెమరీని గుర్తు చేస్తూ, అండ్ నా యాక్సెంట్ తెలంగాణ యాక్సెంట్, ఎవర్రా బిగ్ బాస్ అనేది నేను బిగ్ బాస్ని ఎవర్రా అనలేదు, మన జనాలని ఎవర్రా బిగ్ బాస్, మనకి మన బిగ్ బాస్ వచ్చేసి మాయాద్వీపం చిన్నప్పుడు. ఇప్పుడు కట్ చేస్తే టెక్నాలజీ వరకు ఎవాల్వ్ అయ్యి ఒక 9 years నుంచి మనకు ఒక రియాలిటీ షో ఇప్పుడు వచ్చింది. బట్ మనకి ఫస్ట్ తెలిసిన రియాలిటీ షో అది. ఎక్కడ కూడా నేను బిగ్ బాస్కి వెళ్ళను, నాకు బిగ్ బాస్ నచ్చదో నా వీడియోలో ఉండదండి. It's just childhood మెమరీని బయట పెట్టే ప్రయత్నంలో కొంచెం సర్కాజంగా, కొంచెం హ్యూమర్తోని, కొంచెం నా తెలంగాణ యాక్సెంట్లో చెప్పా.
Funny way.
మరి ఆ రోజు అందరు కనెక్ట్ అయ్యి 3 లక్షల లైక్లు, 1,00,000 షేర్లు, కింద కమెంట్లో నవ్వుకున్నారు, కరెక్ట్ చెప్పావు నువ్వు తోపక్క, మన 90s kid దేవతవక్క అన్నారు.
హ్మ్.
ఈ రోజు అదే కాంటెంట్ని వైరల్ చేయనికి, ట్రాల్ చేయనికి ఫస్ట్ 30 seconds, last 20 seconds, లాస్ట్లో ఈ డిఫరెన్సియేషన్ కూడా ఉంటుంది. మీకు ఆ వీడియో కావాలంటే పర్సనల్గా చూపిస్తాను. ఏమని ఉంటుందంటే, మాకు తెలిసిన బిగ్ బాస్ మాయాద్వీపమే. అసలు ఆ చిన్నప్పుడు ఆ షోలోకి వెళ్ళడానికి ఒక పిచ్చి ఉంటుండే, ఎట్లా అప్లై చేయాలో తెలియదు. ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, ఎవరైనా యూనిక్గా అన్న నన్ను పంపించండి అన్న అని ఏడ్చిన, పాదయాత్ర చేసిన, ఇప్పుడు వీళ్ళందరూ మన మన్మథ కానివ్వండి, మన కోటేష్ కానివ్వండి, వీళ్ళంతా ఒక యూనిక్ స్టైల్ ఎంచుకున్నారు టు గ్రాబ్ the attention. అది గుడ్డో బ్యాడో అది వాళ్ళకి తెలియాలి, నేను వాళ్ళని జడ్జ్ చేయలేను. కానీ everyone has their own different style to get into Bigg Boss.
Yes.
వాళ్ళకి అది ఒక ఉంది, అది నేను వాళ్ళని జడ్జ్ చేయలేను, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అట్లా మనకు ఆ రోజుల్లో చేయడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేదు to get into a show.
Yes.
ఇప్పుడు అట్లీస్ట్ మనం షోలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక ప్రొడక్షన్ హౌస్ని గ్రాబ్ చేయాలంటే ఇలాంటివి చేస్తున్నాం. అప్పట్లో ఆ ఛాన్స్ కూడా లేకపోతుండేరా టీవీలోకి వెళ్ళాలంటే. ఎనీవేస్ అదే ఆ మాయాద్వీపమే 2.0 వర్షన్ లాగా మన బిగ్ బాస్ అయి వచ్చిందేమో నాకు అనిపిస్తుంది. అది ముచ్చట అని చెప్పేసి ఇది క్లోజింగ్ పాయింట్. ఇవన్నీ వేయకుండా ఎవర్రా బిగ్ బాస్ ఒక వర్డ్, మాకెవడు తెలియదు అని ఒక వర్డ్.
Start.
కాంటెంట్ని కాంటెంట్ లాగా తీసుకుంటే సరదాగానే ఉంటుంది. నేను నిజంగానే డిస్రెస్పెక్ట్ చేసి వాళ్ళు వాడుంటే నేను యాక్సెప్ట్ చేసేది. అరే నేను అవును అప్పట్లో ఇట్లా చెప్పాను, నాకు తప్పుని తప్పని ఒప్పుకోవడానికి నాకేం భయం లేదు.
ఆ టైంలో అలా ఉండుంటే అసలు బిగ్ బాస్‌కి అప్లై చేయరుగా.
నేను అదే చెప్పాను చాలా మందికి, నాకు బిగ్ బాస్ అంటే డిస్రెస్పెక్టే ఉండుంటే ఒక కెరియర్ కోసమో లేకపోతే డబ్బు కోసమో ఫేమ్ కోసమో వెంటనే నా మాట మార్చి నేనే నా స్టాండ్ తప్పి నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాను. అదే నిజమై ఉంటే నా ఫ్రెండ్స్ చాలామంది బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు ఈ జర్నీలో, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను, రివ్యూస్ కూడా ఇస్తున్నాను. నన్ను ఎవ్వరు అడిగినా కూడా నా ఆడియన్స్కి తెలుసు. క్యూఎన్ఏలో అడుగుతుంటే అరే నాకు వస్తే పక్కా పోతారా, నేనైతే ఇట్లా ఆడతా, నేనైతే అట్లా ఆడతా, నేనైతే ఈ పాయింట్ పెడుతుంటే I use to manifest this. అసలు రెస్పెక్టే లేకపోతే షోకి ఎందుకు వెళ్తాను నేను?
ట్రూ.
రెస్పెక్ట్ ఉంది కాబట్టి I wanted this show అనుకున్నా కాబట్టి వర్క్ చేసా దానికోసం. సో అది వాళ్ళు ఇట్లా ఒకటే అనిపించింది, జనాలను నేను కంట్రోల్ చేయలేను, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళని నేను కంట్రోల్ చేయలేను, నా కంట్రోల్లో లేని దాన్ని ఏది కంట్రోల్ చేయాలని నేను అనుకోవట్లేను. జస్ట్ that వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి నేను చేయని దానికి సంజాయిషులు ఇచ్చుకోవాలని నేను అందుకే ఎక్కడ కూడా ఏమీ పోస్ట్ చేయలేదు. ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు కదా ఇవ్వండి, that's my achievement అని do it.
<chuckles> True అను గారు. మీరు అగ్నిపరీక్ష
నేను ఏదో బెటర్ చేస్తుంటేనే కోపం వచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు ఇంతమందిలో 15 కంటెస్టెంట్స్లో ప్రతిదానికి నన్నే టార్గెట్ చేస్తున్నావు నువ్వు, సోషల్ మీడియాలో అనుష మాత్రమే సరే గేమ్ ఆడలేదని అంటున్నారు కదా, మరి గేమ్ ఆడకపోతే నా పైన నెగటివిటీ ఎందుకు?
<chuckles>
చాలా మంది గేమ్ ఆడకుండా ఉండొచ్చు అవుట్ ఆఫ్ 15 కంటెస్టెంట్స్, వాళ్ళపైన ట్రాల్స్ రావట్లేదే. Then I understood, okay someone wants to ఏదో చేయాలని అనుకుంటున్నారు, ఎవరేమన్నా చేసుకొని నా చేతిలో లేదదే నేను కంట్రోల్ చేయలేను.
అంటే ఎందుకని మీ మీద అంత కోపం పెట్టుంటారు? ఏమైనా ఎనీ రీజన్ ఉందా?
నాకు నేను పర్టికులర్గా రీజన్ ఉందా లేదా, అది ఎలాంటి రీజనో నాకు తెలియదు, కానీ నేను ఫైండ్ అవుట్ చేసిన అంటే కొన్ని థింగ్స్ ఆలోచిస్తుంటే నేను కొంచెం చూసుకుంటుంటే నేను ఒక్కదాన్నే ఇన్ఫ్లుయెన్సర్ కాదే, అక్కడ ఇంకో ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ మీద నా మీద ఉన్నంత అటెన్షన్లో 10% కూడా వాళ్ళ పైన ఎందుకు ట్రాల్ అవ్వలేదు?
యెస్. యెస్.
మరి ఒకవేళ ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడమే ట్రాలింగ్ పార్ట్ అయితే మిగతా ముగ్గురు మీద కూడా ఈక్వల్లీ అవ్వాలి కదా. ఒకటే వీడియోలో ఆల్ the 4 people పెట్టేసి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అని ట్రాల్ చేయాలి కదా, why only Anusha? Maybe నాకు కొంచెం ఫాలోవర్స్ వాళ్ళకంటే ఎక్కువ ఉండొచ్చు, but still we're all in the same market కదా, మేమందరం ఒకటే మార్కెట్లో, ట్రాల్ పడితే అందరికీ పడాలి కదా.
ట్రూ.
నాకెందుకు అది నాకు అర్థం అవ్వలేదు.
హ్మ్.
నాకు I don't know, నేను ఎక్కడ కూడా మరి నా కాంటెంట్ కూడా ఒకరిని ట్రాల్ చేసే కాంటెంట్ కాదు, ఒకరిని రెచ్చగొట్టే కాంటెంట్ కాదు, నాదేదో నేను మాట్లాడేసుకొని వెళ్ళిపోతాను. సో పర్టికులర్గా నా పైన ఎందుకు వస్తుందో తెలీదు, బట్ ఇంత వస్తుందంటే కొన్ని కమెంట్స్ కూడా చూసాను, అవి పలకడం కూడా కాదు ఉంటుంది, ఫేక్ ఐడీస్ ZX 23419 ఉంటుంది, గలీజ్ గలీజ్ మాటలు నన్ను నా ఫ్యామిలీని.
<chuckles>
యూట్యూబ్ హాట్స్టార్ ఛానల్లో చూడండి, మీరు ఇన్స్టాగ్రామ్లో చూడండి కమెంట్స్. నా వీడియో వచ్చినప్పుడేమో management quota, she's that, she's this, ఈమె ఇన్ఫ్లుయెన్సర్ అని తీసుకున్నారు. ఇంకా 3 ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వాళ్ళ గురించి మీరు ఇట్లానే అంటున్నారా? సేమ్ ఐడీస్, ఇన్ఫ్లుయెన్సర్ ఐడీస్ అని చెప్పాలి. సేమ్ ఐడీస్ మిగతా కంటెస్టెంట్స్ ఐడీస్ పైన, ఆల్ the other 14 IDs పైన, అందులో కొంతమంది ఐడీస్ పైన you deserve this అదే పెడతాను. నువ్వు పొగుడుకో, నువ్వు నన్ను కూడా తిట్టు. సేమ్ ఐడీస్, ఈ ఫేక్ ఐడీస్ ఎట్లా వర్క్ చేస్తున్నాయి రెండు this thing నాకు అనిపించింది. Someone is maybe working on me, maybe I don't know, ఈ అమ్మాయి ముందు పోదనుకుంటున్నారా, లేకపోతే మొత్తం నెగటివ్ అయిపోవాలి, ఉన్న మంచి ఇంప్రెషన్ పోవాలి, వాళ్ళ రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. But I'm feeling happy. నన్ను ఆపడానికి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేస్తున్నారు చూడండి, సెల్యూట్.
<laughs> అంత వర్త్.
Because నాకు అంత వర్త నేను. ఓ మీరు నాకు చెప్తున్నారు అంటే ఇంత చేసి నాకు చెప్తున్నారు నా పైన ఒకటి నడిపించుకొని, లైక్ ఓకే ఫైన్ చేసుకోండి. I can't control anyone. Time వచ్చినప్పుడు మళ్ళీ నా లైఫ్ స్టోరీ నేను చెప్పాలి అనుకున్నప్పుడు మీకు చెప్పానా లాస్ట్ ఇయర్ ఇంటర్వ్యూలో? మీరు అడిగారు రండి, మీరు చెయ్యాలి, తెలియాలి అని అంటే నేను వచ్చా.
ట్రూ.
వేరే ఛానల్లో సుధీర్కి కానివ్వండి, సుధీర్ 6 మంత్స్ పడ్డాడు నా వెనకాల ఇంటర్వ్యూ కోసం. నేనేం అచీవ్ చేయలేదు, నేను వచ్చి ఏం చెప్తానండి అన్న. He was like no no, మీరు ఒకసారి రండి, మీకు ఎపిసోడ్ మొత్తం నచ్చకపోతే వెళ్ళిపోండి అని చెప్పారు. అలా అనుకోకుండా వచ్చింది నా లైఫ్ స్టోరీ. ఎక్కడో చెప్పాలనుకొని చెప్పలేదు. సో అనుకోకుండా చాలా జరిగిపోయాయి నా లైఫ్లో. నేను ఒకటే బిలీవ్ చేస్తాను, if I'm good, if నేను చేసేది ఏది తప్పు కాకపోతే ఇవాళ జనాలు నన్ను తిట్టుకోవచ్చు, రేపు ఒక పాయింట్ వస్తుంది, ఇదంతా మళ్ళీ రిటర్న్ అయిపోతుంది నాకు in a good way. I'm waiting for that moment అంత. I don't want react.